ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శ్రావణమాసం దక్షిణాయనం వర్ష ఋతువు శుక్లపక్షం. జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు బుధవారం. షష్ఠి రాత్రి రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. నక్షత్రం హస్త రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వర్జం ఉదయం ఆరు గంటల యాభై ఒకటి నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: గణపతి అష్టోత్తరం చదివి గరిక బెల్లము స్వామివారికి నివేదించండి. జిల్లేడు వత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. అకారణంగా వివాదాలు వస్తాయి. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం. వస్తు కొనుగోలు. వృషభ రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. అనుకోని ప్రయాణాలు. మిథున రాశి. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. ప్రముఖుల నుండి శుభవార్తలు అందుకుంటారు. వాహన సౌఖ్యం. కర్కాటక రాశి. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సింహరాశి. పారిశ్రామిక సాంకేతిక రంగాలలోని వారికి కొంత అనుకూలంగా ఉండును. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు. కన్యారాశి. క్రయ విక్రయాలలో చికాకులు ఎదురైనా అధిగమిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం పొందుతారు. తులారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి. మీ మాటే అందరికీ వేదవాక్కు కాగలదు. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనస్సు రాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిత్రుల కలయిక. మకర రాశి. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కుంభరాశి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉండును. కాంట్రాక్టులు లాభిస్తాయి. మీనరాశి. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారి సాయం అందిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. నమస్కారం.